అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our show. Narendra Modi గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టమో చూడండి. నిన్న పవన్ కళ్యాణ్ గారు అమరావతి పునర్నిర్మాణం ఈవెంట్లో మాట్లాడుతున్నప్పుడు దగ్గుతా ఉన్నాడు. సో దాన్ని అబ్జర్వ్ చేసిన narendra modi గారు పిలిచి ఒక చాక్లెట్ ఇచ్చారు. సో దీన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు TROLL చేస్తూ ఉన్నారు. దీంట్లో TROLL చేయాల్సిన అవసరం ఏంటి? ఫస్ట్ అయితే ఆ వీడియో చూద్దాం, దాని తర్వాత మాట్లాడుకుందాం.
మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ దశల వారీగా బాధ్యతాయుతంగా అమలు చేస్తున్నాం.
సో దీంట్లో TROLL చేయాల్సిన అవసరం ఏంటి? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి జ్ఞానం లేదు, బుద్ధి లేదు, ఏమీ లేదు. narendra modi గారు పిలిచి చాక్లెట్ ఇచ్చారంటే అది వాళ్ళ బాండింగ్ ఎట్లుందో మనం అర్థం చేసుకోవాలి. ఒకసారి చూడండి, మీరు పిలిచారు, అక్కడ ఇచ్చింది చాక్లెట్ కాదు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొంతమంది పేటీఎమ్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చాక్లెట్ ఇచ్చారు. narendra modi గారు పవన్ కళ్యాణ్ గారు చాక్లెట్ ఇచ్చే పక్కకి వెళ్ళి ఆడుకో ఇట్లాంటివి చెప్పి కామెంట్లు పెడతా ఉన్నారు, TROLL చేస్తా ఉన్నారు. అక్కడ ఇచ్చింది చాక్లెట్ కాదురా పేటీఎమ్స్, అక్కడ ఇచ్చింది కార్పొరేట్ అనే చాక్లెట్, అది మింగితే దగ్గు గిట్ల పోతుంది గిట్ల అని చెప్పి narendra modi గారే స్వయంగా పిలిచి చాక్లెట్ ఇచ్చారు. అది ఆ బాండింగ్ మనం తెలుసుకోవాల్సింది. పవన్ కళ్యాణ్ గారు narendra modi గారిని పిలిపించి ఆంధ్రాని అభివృద్ధి చేద్దాం గిట్ల అని చెప్పి అనుకుంటే మీ వైసీపీ పార్టీ వాళ్ళు ఇలాంటి చిల్లర పోస్టులు పెడతా ఉన్నారు. మనం అదే మాట్లాడుకుందాం. narendra modi గారి పక్కన జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా కూర్చొని, అయ్యా నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన, అయ్యా ఈ ప్రజల్ని నేను అభివృద్ధి చేసిన, అయ్యా ఈ స్టూడెంట్స్ నేను బాగుపెట్టిన, అయ్యా నేను ఆ స్టూడెంట్కి జాబ్ ఇచ్చిన, అయ్యా నేను జాబ్ మేళా తీసుకొచ్చిన, అయ్యా మీ బెడలు వంచి నేను ప్రత్యేక హోదా తీసుకొచ్చిన గిట్టని చెప్పి మాట్లాడతాడా మీ జగన్మోహన్ రెడ్డి? మాట్లాడలేడు. మీరు ఒకటి గమనించాలా, పవన్ కళ్యాణ్ గురించి ఎవడెవడో ఎలివేషన్ ఇచ్చేది కాదు, narendra modi గారే ఎలివేషన్ ఇస్తారు. narendra modi గారు ఒక ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారిని ఈయన ఒక పవర్ అని చెప్పి ఎలివేషన్ ఇచ్చిండు. గట్లాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్, ఇట్లాంటి వ్యక్తిని మీరు TROLL చేస్తా ఉన్నారు. నిజంగా మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సిగ్గులేదు. మనం కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు narendra modi పక్కన ఎలా ఉంటారు, ఏంది గిట్ల అని చెప్పి మాట్లాడుకుందాం. narendra modi గారు అన్నారు మనమే చేద్దాం, మనమే చేద్దాం అని చెప్పి. సో ఆ చేద్దాంలో ఎన్ని మీనింగ్లు ఉన్నాయో చెప్పాలా? జగన్మోహన్ రెడ్డిని జైల్లో వేద్దాం, మనమే చేద్దాం. జగన్మోహన్ రెడ్డిని జైల్లోకి వెళ్ళి బయటికి రాకుండా చేద్దాం, మనమే చేద్దాం. జగన్మోహన్ రెడ్డిని సీఎం అవ్వకుండా చేద్దాం, మనమే చేద్దాం. ఇట్లాంటి అర్థాలు చాలా ఉన్నాయి. సో narendra modi గారు తెలుగులో మాట్లాడారంటే ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఏదో రోజు మూడినట్టే. ఇది పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు narendra modi గారి దగ్గరికి వెళ్ళి హుందాగా, narendra modi గారు మాకు ఈ పథకాలు కావాలా, narendra modi గారికి మాకు ఈ బడ్జెట్ కావాలా, మా ఆంధ్రాని డెవలప్ చేయాలి ఇట్లా అని చెప్పి ఏ రోజైనా అసెంబ్లీలోకి వెళ్ళి లేకుంటే పార్లమెంట్కి వెళ్ళి ఎవరైనా మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? ఎవ్వరూ లేరు. ఢిల్లీ మెడలు వంచుతా నేను ప్రత్యేక హోదా తీసుకొస్తా అని చెప్పన్నాడు. ప్రత్యేక హోదా లేకుండా చేసేసిండు. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఇదే జగన్మోహన్ రెడ్డి 3 క్యాపిటల్ చేస్తా ఇట్లా అని చెప్పన్నాడు. ఒకటి అమరావతి, ఒకటి వైజాగ్, ఒకటి కర్నూలు. ఏది లేకుండా చేసేసిండు ఈ జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ నిన్న జరిగిన ఈవెంట్కి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని ఇన్వైట్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి రాకుండా బెంగళూరు వెళ్ళిపోయారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, మీరు ఒక ఎక్స్-సీఎం సార్, ఒక మంచి చేస్తున్నప్పుడు మీరు ఉండాలా, ఒక చెడు చేసినప్పుడు మీరు ఉండాలా, చెడు చేస్తే బయటకు వచ్చి మాట్లాడాలా, మంచి చేస్తే చంద్రబాబు నాయుడు గారు మంచి చేస్తున్నారు గిట్ల అని చెప్పి మీరు మాట్లాడాలా. మంచి చేస్తే మాట్లాడరు, చెడు చేస్తే మాట్లాడరు, ఎవరైనా చనిపోతేనే బయటకు వస్తారు. ఏంది సార్ మీది? ఎవరైనా చనిపోతేనే ఉంటారు. మీరు మళ్ళీ చూడండి, ఇప్పుడు ఈ నిన్న జరిగిన ఈవెంట్కి ఇవాళ ఈవినింగ్ ఖచ్చితంగా, అంటే ఈ వీడియో అప్లోడ్ అయితే రేపు మనం మాట్లాడుకుందాము. ఇవాళకి మాత్రం ఖచ్చితంగా ఈ కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రం బయటకు వచ్చి అది మాట్లాడారు, ఇది మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారికి narendra modi గారు చాక్లెట్ ఇచ్చారు ఇట్లని చెప్పి నవ్వుకుంటా లేకుంటే ఏదో వాళ్ళ ఇంకా పిచ్చి పట్టినట్టు మాట్లాడుతూ ఉంటారు. narendra modi గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళ బాండింగ్ చూసి కొంతమంది నిన్న ప్యాలెస్లో టీవీలు అన్నీ పగులుంటాయి, లేకుంటే ఒక్కొక్కళ్ళ గుండెలో రైలు పరిగెట్టుంటాయి. సో వీళ్ళందరికీ ఒకటే ఉంటుంది. సో ఈ పవన్ కళ్యాణ్ని వేరు చేయాలా, ఈ చంద్రబాబుని వేరు చేయాలా, narendra modi గారిని వేరు చేయాలా ఇట్లా అని చెప్పి చాలామంది అనుకుంటా ఉంటారు. సో గట్లా అనుకోండి, కానీ వాళ్ళు మంచి చేసే దాని గురించి మీరు మాట్లాడండి. ఏ రోజైనా తప్పు చేస్తే దాన్ని ప్రశ్నించండి. కానీ ఎవరైనా చనిపోతేనే బయటకు వచ్చుడు, లేకుంటే చచ్చిపోయిన వాళ్ళ మీద రాజకీయం చేయడు, ఇట్లాంటి బంద్ చేస్తే చాలా బాగుంటుంది గిట్ల అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరు ఇక్కడ చూడండి, narendra modi గారు ఎలా కూర్చున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కూర్చున్నారో. అసలు ఇలా కూర్చోవడానికి కారణం ఏంటి? నువ్వేమైనా తప్పు చేసినావా? తప్పు చేసినోడు భయపడకుండా కూర్చుంటాడు, ఎందుకంటే మనల్ని ఆడబొక్కలు పెడతారు గిట్లని చెప్పి. ఒక సీఎంఏగా సరే నీ మీద కొన్ని తప్పుడు కేసులు ఉన్నాయి గిట్ల అని చెప్పి కొంచెం మాట్లాడుకుందాం. కానీ నువ్వు ఒక పీఎంని కలవడానికి వెళ్ళినప్పుడు ఎట్లుండాలా? హుందాగా ఉండాలా. మనమే ఒక హీరోని కలవడానికి వెళ్తే ఇట్లుంటుంది బాడీ, ఇట్లుండాలా. నువ్వు ఇట్లా కూర్చున్నావు, సరే ఆడికి పోయి నువ్వు ఏమైనా ప్రత్యేక హోదా తీసుకొచ్చినా, ఏమైనా ఏపీకి ఏమైనా కొత్త బడ్జెట్లో తీసుకొచ్చినా, లేక ఏపీకి ఏమైనా కొత్త కంపెనీలు తీసుకొచ్చినా, అది లేదు. వాళ్ళు వెళ్తావు ఒక పూల మొక్క పెడతావు, లేకుంటే వెంకటేశ్వర స్వామి బొమ్మ పెడతావు, గంతే ఒక ఫోటో దిగుతావు, కాలు పట్టుకుంటూ వచ్చేస్తావు. అంతకు మించి చేసింది ఏం లేదు. మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళనే రాసే వాళ్ళు ఉన్నారు. narendra modi గారు జగనన్న కాలు మొక్కాడు గిట్లని చెప్పి కూడా రాసే వాళ్ళు ఉన్నారు మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో. నిజంగా ఆ ఉగ్రవాదులు ఎక్కడో లేరు, మన పక్కనే ఉంటారు. ఇటు చూడు, మళ్ళీ ఇట్లనే ఒక పూల మొక్క ఇచ్చేసి ఇట్లా మొక్కుతూ ఉంటాడు, లేకుంటే నవ్వుతూ ఉంటాడు. ఏంది ఇది? narendra modi గారు ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఏంటి, పవన్ కళ్యాణ్ ఏంటి? narendra modi గారే పవన్ కళ్యాణ్ గారి గురించి గొప్పగా చెప్తా ఉంటాడు. ఎట్లా వంటి వ్యక్తిని మీరు TROLL చేస్తూ ఉన్నారంటే అది ఇంకా మీది మీ ఊకే వదిలేస్తున్నా. చూడు, నువ్వు కూర్చోవడం ఏంది, నువ్వేంది, నీ కథ ఏంది, నీ భాగవతం ఏంది, అసలు ఏంది చెప్పు. మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని నీకు కంట్రోల్ చేయనీకి రాదు, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి సరిగ్గా మాట్లాడనీకి రాదు, నీకు రాదు. అది పక్కన పెట్టేస్తే ఏంది మీ కథ ఏంది? narendra modi గారు ఇచ్చిన చాక్లెట్ని పట్టుకొని TROLL చేస్తా ఉన్నారు. అరే వాళ్ళు ఇచ్చిన బాండింగ్ అట్లాంటిదిరా, అట్లాంటి బాండింగ్ని పట్టుకొని మీరు TROLL చేస్తే ఎట్లుంటుంది చెప్పు. మీరే మీ మనసుకే అడుగుతాను, ఏ రోజైనా narendra modi గారు పిలిచి జగన్ అనే బాబు చాలా మంచోడు, చాలా మంచి చేసిండు, ప్రజలకి మంచి అభివృద్ధి ఇచ్చిండు, మంచి పథకాలు ఇచ్చిండు గిట్ల అని చెప్పి ఏ రోజైనా అన్నాడా? సో ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎవరి మీద TROLL చేయాలో సరిగ్గా తెలుసుకొని చేయండి. Thank you.